రైట్ గా డీటెయిల్స్ చూసినట్టయితే నేడు లీడర్లు మాటల తూటాలు పేల్చారు. ఒక్కో నేత తమదైన స్టైల్లో కామెంట్స్ చేశారు. డైనమైట్ల లాంటి ప్రసంగాలు చేశారు. ఎవరేమన్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
చంద్రశేఖరరావు గారిని, హరీష్ రావు గారిని, తారక రామారావు గారిని, కల్వకుంట్ల కవితను నేను అడుగుతున్నా, మీరు ఎవరి వైపు? మీరు ప్రజల వైపా లేకపోతే అదాని ప్రధాని వైపా? ఈరోజు పార్లమెంట్లో మీ విధానం ఏంటి? రేపు శాసనసభలో మీరు అదానీని అరెస్టు చేయమంటారా వద్దంటారా చెప్పండి. అది చెప్పరు. ఎందుకంటే అదానికి వ్యతిరేకంగా మాట్లాడితే నరేంద్ర మోడీ ప్రధాని వీళ్ళని జైల్లో పెడతాడని భయంతో ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు లొంగిపోయినరు.
అదాని మీద ధైర్యం జాల్తలేదు మాట్లాడడానికి. రాజ్భవన్ ముంగటపై కూడా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ గురించే మాట్లాడుతున్నాడు, కేసీఆర్ గురించే మాట్లాడుతున్నాడు ఆయన. నీ పోరాటం అదాని మీద అయితే మమ్మల్ని మొదటి రోజు అసెంబ్లీకి రాకుండా ఎందుకు అడ్డుకున్నావు? అసెంబ్లీలో చర్చ చేయాలి, అదాని రేవంత్ రెడ్డి అక్రమ సంబంధాలు బయటపడాలనే మేము మొదటి రోజు వచ్చాం. అంటే నువ్వు అదాని మీద పోరాడే ధైర్యం నీకు లేదు.
प्रधानमंत्री बुला के टोकने के बजाय, अरे भाई ये ठीक नहीं है, बाबा साहब के बारे में तो हम खूब तारीफ करें, बहुत सी बातें बोले, लेकिन आपने क्यों ऐसा बोला? जिस आइडियोलॉजी को डॉक्टर अंबेडकर नहीं मानते, स्वर्ग या नर्क की बात उन्होंने कभी कही नहीं, वो बातों को लेकर उनके होम मिनिस्टर बात करते हैं।
खड़गे साहब, आपका तो कम से कम दायित्व बनता है, क्योंकि आप उस वर्ग से आते हो जो वर्ग के लिए बाबा जी बाबा साहब आम्बेडकर जी ने पूरा जीवन समर्पित किया। आपने कम से कम कांग्रेस के एक कुत्सित प्रयास में सपोर्ट नहीं करना चाहिए था। मुझे बड़ा दुख है कि आप भी राहुल गांधी जी के दबाव में इसके अंदर शामिल हुए हो।
కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నావు. నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు ఇప్పుడు పోదాం. మావజాటు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడే అధ్యక్ష నా గురించి నా మీద.
ఆయన కాంట్రాక్టర్లను బెదిరించి కేసీఆర్ వేలాది కోట్ల రూపాయలు నష్టం కలిగిస్తే ఈయన వచ్చినటువంటి సంవత్సరం లోపల ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి కూడా వసూలు చేస్తా ఉన్నాడు. ఏ ఒక్క మాట మీద కేసీఆర్ నిలబడలేదు, ఈయన నిలబడలేదు. అల్లు అర్జున్ అరెస్ట్ చేద్దామా, దాని మీద ఒక సెన్సేషన్ క్రియేట్ చేద్దామా, హైడ్రా తీసుకొచ్చి ఇండ్లు కూలగొడదామా, మూసి సుందరీకరణ పేరుతో పేదల కొంపలు కూలుద్దామా, దాంతో ఈరోజు సంవత్సరం పాటు కాలం గడిపాడు.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. ధరణినే కాదు, లోపభూయిష్టమైన ఇద్దరు వ్యక్తులు తయారు చేసిన ఆనాటి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవైని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి ఇప్పుడు భూభారతిని తెచ్చుకోవటం జరుగుతుంది.
ఎర్ర బస్సులు ఫ్రీగా పెట్టడం బంద్ చేయాలి మహిళలకు, అది కూడా చెప్పండి. ఆటో ఆటోలకు మీరు పదేళ్లలో ఏం చేసిర్రు? మీరు పెడితే ఓలా, ఊబర్ బైక్, మరి ఇవాళ ఏమి మెట్రో కూడా వచ్చినాక చాలా మందికి ఆటోలకు కూడా దెబ్బతిన్నది. అదే విధంగా మీ ప్రగతి భవన్ లో బైక్ డ్రాపింగ్ సర్వీసులు సర్వీసులు మరి ఇవన్నీ కూడా మీ మీ హయాంలో జరిగినాయి. కాబట్టి ఇవాళ ఇక్కడున్న అప్పుడు ఒక మాట, అక్కడున్నప్పుడు ఒక మాట కాదు.
మా కులదైవం వెంకటేశ్వర స్వామి అని చెప్పుకుంటూ ఉంటారు. మీ ఊరిలో వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతను, అమ్మవారి పవిత్రతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మొట్టమొదట మీ మీద ఉన్నది. ఎందువల్లంటే ఈ రాష్ట్ర ప్రథమ వ్యక్తి మీరు, అధికారం అంతా కూడా మీ చేతిలో ఉంది. మీరు కన్ను తెరిస్తే ఈ షాపులన్నీ కూడా చట్ట ప్రకారం ఏ సమయానికి తెరుచుకోవాలనో ఆ సమయానికి తెరుచుకుంటాయి, ఏ సమయానికి మూసేయాలనో ఆ సమయానికి మూసుకొని ఉంటాయి.